ఓఎన్జీసీ కార్యకలాపాల వలన నష్టపోతున్న మత్స్యకారులకు తక్షణమే నష్టపరిహారం ఇవ్వాలని మత్స్యకార సంఘాల ఆధ్వర్యంలో భారీ స్కూటర్ ర్యాలీ నిర్వహించారు.
ఓఎన్జీసీ డ్రడ్జింగ్ పనుల వలన కాకినాడ పరిసర ప్రాంత మత్స్యకారులకు తీవ్ర నష్టం ఏర్పడుతుందని, నష్టపోతున్న మత్స్యకారులకు తక్షణమే నష్టపరిహారం ఇప్పించాలని కాకినాడ ఎంపీ వంగా గీతా విశ్వనాథన్, ఎమ్మెల్యేలు కురసాల కన్నబాబు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం కాకినాడలో ఎంఎస్ఎన్ చారిటీస్ నుండి మత్స్యకారులకు తక్షణమే నష్టపరిహారం ఇవ్వాలని మత్స్యకార సంఘాల ఆధ్వర్యంలో భారీ స్కూటర్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
కాకినాడ జిల్లా కాకినాడలో మత్స్యకారుల మద్దతు కోసం గౌరవ శాసనసభ్యులు సోదరులు కాకినాడ శాసనసభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా కాకినాడ రూరల్ శాసనసభ్యులు సోదరులు కన్నబాబు గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ గారు పద్మశ్రీ గారు, మత్స్యకార నాయకులందరూ, కాటాడి జానకి గారు సోదరులు అందరూ కలిసి మత్స్యకారులు మీరు చూస్తున్నారు, మత్స్యకారులు అందరూ కూడా వారి జీవన వృత్తి కోసం పోరాటం చేయడం జరుగుతుంది. మరి దేశంలో ఓఎన్జీసీ యొక్క యాక్టివిటీస్ స్టార్ట్ చేయడం అనేక రకాలుగా జరుగుతోంది. బట్ కేజీ బేసిన్ కి వచ్చేటప్పటికి కాకినాడకి సంబంధించి కాకినాడ తీర ప్రాంతంలో 35 కిలోమీటర్ల రేడియస్ లో ఎవరు దగ్గరికి రాకూడదని, సుమారు 500 కిలోమీటర్ల దూరంలో మరి వేటకు సంబంధించిన నిషేధాలు ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. తరతరాలుగా మత్స్యకారులంతా కూడా జీవన వృత్తి అంతా కూడా సముద్రం మీద ఆధారపడి ఉన్నారు. మత్స్యకారుల జీవనం అంతా సముద్రంతో అనుబంధం అయి ఉంది. కాబట్టి అభివృద్ధి అనేది మంచిదే, దానికి కావాల్సిందే. కానీ మత్స్యకారుల యొక్క జీవన వృత్తికి ఏ విధమైన ఆటంకము లేకుండా వారికి సంపూర్ణ మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. వారికి అన్ని చర్యలు తీసుకుని వాళ్ళ యొక్క వేటలో గాని వాళ్ళ జీవన వృత్తిలో గాని ఎక్కడ ఆటంకం లేకుండా మత్స్యకార కుటుంబాలన్నిటికీ కూడా ఆధారం చూపించాల్సిన బాధ్యత మరి ప్రభుత్వం మీద ఉంది. మేమందరం కూడా మరి పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి గారి దృష్టికి తీసుకువెళ్తాం. ఇక్కడ నుంచి అందరూ కూడా మత్స్యకారులు ఏదైతే ఉన్నారో వారందరికీ మేమందరం కూడా కాకినాడ శాసనసభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారు, కన్నబాబు గారు, పద్మశ్రీ గారు, మేము అందరం కూడా మత్స్యకారులకి సంపూర్ణ మద్దతునిస్తాం. వారి వెన్నంటి ఉంటాం. వాళ్ళకి న్యాయం జరిగే వరకు వారితోనే పోరాటంలో ఉంటాం.
మళ్ళీ మాట్లాడారు. కేజీ బేసిన్ లో ఈ ఆయిల్ ఎక్స్ప్లోరేషన్ సంబంధించి ఇప్పుడు కొత్తగా సిస్మిక్ సర్వే స్టార్ట్ చేసి దాంట్లో మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్ళకూడదని నిషేధాన్ని విధించిన క్రమంలో పెద్దలు మన సిటీ శాసనసభ్యులు ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారి నాయకత్వంలో, పెద్దలు కాటాడి జానకిరామ్ గారి నాయకత్వంలో మత్స్యకారులందరూ కూడా న్యాయం కోసం అని చెప్పి ఇవాళ రోడ్డు మీదకి రావాల్సిన వచ్చిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే 35 కిలోమీటర్ల లేడీస్ లో ఎవరు వెళ్ళకూడదని, 500 కిలోమీటర్ల లేడీస్ లో వేటాడకూడదు అనేది ఒక నిబంధన తీసుకొచ్చారు. అదే పరిస్థితి ఉంటే ఇంచుమించుగా కొద్ది నెలల పాటు, సంవత్సరం పాటు అసలు అటువైపు మత్స్యకారులు వెళ్లే పరిస్థితి ఉండదు. గతంలో కూడా ఇలాంటి సర్వేలు జరిగినప్పుడు కానీ, ఇలాంటి నష్టం జరిగినప్పుడు కానీ మత్స్యకారులకి రిలయన్స్ కానీ ఇతర సంస్థలు దానికి పరిహారం ఇచ్చిన ఆనవాయితీ ఉంది. కాబట్టి వాళ్ళ పరిహారం ఇవ్వాలని గౌరవ మన చంద్రశేఖర్ రెడ్డి గారు సిటీ శాసనసభ్యులు, గౌరవ ఎంపీ గారు వంగ గీతా విశ్వనాథ్ గారు, అదేవిధంగా మన ఎమ్మెల్సీ గారు పద్మశ్రీ గారు, కాటాడి జానకిరామ్ గారు, ఇతర పెద్దలందరూ కూడా ఇవాళ ఒక సమావేశమై ఒక ఐక్య కార్యాచరణ అనేది స్టార్ట్ చేయాలనే దాని మీద ఇవాళ స్టార్ట్ చేశారు. చాలా రోజుల నుంచి జరుగుతోంది ఒక ధర్నాలు అవన్నీ కూడా. ఇవాళ ప్రజాప్రతినిధులందరూ కూడా మద్దతు ఇవ్వడానికి ముందుకు వచ్చాం. తప్పకుండా ప్రతి మత్స్యకారు వేటాడే ప్రతి మత్స్యకార కుటుంబానికి మేలు జరగాలి. ఎందుకంటే ఇది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఆయన మత్స్యకారుల కోసం భరోసా, మత్స్యకార భరోసా తీసుకొచ్చారు. డీజిల్ సబ్సిడీ స్పాట్లు ఇచ్చే కార్యక్రమం ఇలాంటి తీసుకొచ్చారు. ఇదే కాకుండా రిలయన్స్ తో మాట్లాడి వాళ్ళందరికీ కూడా పరిహారం ఇప్పించే కార్యక్రమం చేశారు. సో ఈ క్రమంలో తప్పకుండా ఓఎన్జీసీ కూడా ప్రభుత్వ రంగ సంస్థ కనుక ముందుకు వచ్చి చేయాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం.